Hi everyone, welcome to Roja ఇంట్లో ముచ్చట్లు. ఈరోజు నేను శనగలతోటి ఒక రెసిపీ చూపిస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏమో ఇవన్నమాట. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు తరిగి పక్కన పెట్టుకున్నాను. కొన్ని శనగలు, నానబెట్టిన శనగలు అనమాట. కొన్ని ఏమో తొక్కలు తీసి పెట్టుకున్నానండి. అంటే తొక్కలతో తింటే మంచిది కదా అని మళ్ళీ తొక్కలతోటే వేస్తున్నాను అనమాట. అది రెండు కలిపి మిక్సీలో మిక్సీ జార్లో పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. మరీ మెత్తగా అయితే వేయకూడదు, బరగ్గా చేసుకోవాలి. వాటర్ అస్సలు పోయొద్దు. బాండీలో ఆయిల్ వేసుకున్న తర్వాత మినపప్పు, శనగపప్పు వేసుకోవాలి. వేయించిన తర్వాత కొంచెం వేగిన తర్వాత అప్పుడు ఆవాలు, జీలకర్ర కూడా వేసుకోవాలి. వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేయాలి. ఒలిచినవి వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోవాలన్నమాట. ఈ శనగలు తినడం వల్ల మనకి చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ప్రోటీన్స్ బాగా లభిస్తాయి. ఈ సీజన్లో ఎక్కువ వస్తాయి కదా శనగలు, అంటే శ్రావణ మాసం కదా, అందరూ వాయనాలు అవి ఇస్తుంటారు కదా. అప్పుడు కూడా మనం నానబెట్టుకు తింటే చాలా టేస్టీగా ఉంటాయండి అవి. అదో ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలండి. ఒక రెండు వేసాను నేనైతే. మీ కారాన్ని బట్టి, మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవచ్చు ఎక్కువ. తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసి దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేయాలి. వేసి దోరగా వేయించుకోవాలండి. ఇది సిమ్లో పెట్టుకుంటేనే బెటరు, మరి హైలో పెడితే మాడిపోతాయి అన్నమాట. మెల్లిగా చేస్తేనే బాగుంటుంది కూర. పసుపు, సాల్ట్ కూడా తగినంత వేసుకోవాలి. వేసి వేయించుకుని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుంటే బాగా మగ్గుతుందన్నమాట. ఉల్లిపాయలు మగ్గాలన్నమాట బాగాను. దీంతో వెరైటీ వెరైటీ కూరలు ఇంకా ఉంటాయండి, చేసుకుంటారు. మసాలా కూరలు కూడా చేసుకుంటారు. ఈ శనగలతోటి వడలు కూడా వేస్తారండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలండి. దీన్ని శనగల పాటోలి కూర అని కూడా అంటారనమాట. కలుపుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా కారం వేసుకోవాలి. ఇంగువ కూడా వేసుకోవాలండి. ఇంగువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇంగువ ఇష్టం లేని వాళ్ళు మానేయచ్చు, మేమైతే వేసుకుంటాము. సో ఇదండి, రెడీ అయిపోయింది కూర. తొందరగా అయిపోతుంది కూడాను, చాలా టేస్టీగా ఉంటుంది. Bye everyone.